రెండు teams introduction. Both kabaddi teams be ready. There will be inauguration match. Kabaddi teams ఒకసారి రండి, కబడ్డీ కోర్ట్ దగ్గర రండి. Both kabaddi teams.
ఉన్నారు అంటే డిసిప్లిన్గా ఇక్కడ మార్చ్ పాస్ట్ కూడా చాలా మంచిగా చేశారు. మేబీ కొంతమంది చాలా ఫస్ట్ టైం అనుకున్నాను, అంటే కొంతమంది ఫస్ట్ టైం ఇట్లా మార్చ్ పాస్ట్ చేశారు, చాలా మంచిగా అనిపించింది. ఏంటి అంటే ఇప్పుడు మనం police సైడ్ నుండి ఒక ప్రోగ్రామ్, ఇది కమ్యూనిటీ పోలీసింగ్లో దోస్త్ మీట్ ఒక పేరుతో ఒక ప్రోగ్రామ్ పెట్టాము. దీనికి అర్థం ఏంటి అంటే మీరు అందరు మన నేషన్కి, మన స్టేట్కి, తెలంగాణకి, ఇండియాకి ఫ్యూచర్. మీరు మంచి ఉంటే మన ఫ్యూచర్, కంట్రీ ఫ్యూచర్, మన స్టేట్ ఫ్యూచర్, తెలంగాణ ఫ్యూచర్ మంచి ఉంటుంది. సో మీరు వేరే గలీజ్ దారికి పోకూడదు, అది మనం కోరిక. దానికోసం police సైడ్ నుండి ఇది ఒక చిన్న వే అవుట్. ఒక పర్సన్ sports ఆడితే అతని mental health plus physical health ఇది రెండు ఇది అంటే మంచిగా అవుతుంది. సో దానికి మైండ్లో పెట్టుకొని ఏర్పాటు చేసాము మనం. మీరు కూడా అందరు ఎప్పుడైనా ఫ్రీ టైం ఉంటే అంటే మాత్రమే ఈ రోజు మనం police సైడ్ నుండి పెట్టాము మాత్రమే, అదే కాదు, దాని తర్వాత కూడా మీకు సాయంత్రం మార్నింగ్ ఎప్పుడైనా ఫ్రీ టైం ఉంటే దయచేసి మీరు అందరు ఏమైనా హాబీ పెట్టుకొని, ఆ sports ఉండొచ్చు, ఏమైనా హాబీ ఉండొచ్చు, అదే డెఫినెట్లీ అది పెట్టుకోవాలి. sports అంటే one of the best hobby. మీరు మెంటలీ ఫిట్ అవుతారు, ఫిజికలీ ఫిట్ అవుతారు. దాని తర్వాత మీరు వేరే గాంజా అలవాటు ఉంటే, మందు అలవాటు ఉంటే అన్నీ పోతుంది. మీరు మీ కెరియర్ పైన మీరు మంచిగా ఫోకస్ చేయొచ్చు. అదే కారణంతో, అదే ఉద్దేశంతో మనం ఇది దోస్త్ మీట్ పేరుతో ఒక కమ్యూనిటీ ప్రోగ్రామ్ పెట్టాము. మీరు కూడా మన రాష్ట్రకి ఇంకా ముందు తీసుకోపోతారు, మన డెవలప్డ్ కంట్రీ సూపర్ పవర్ తీసుకొస్తారు, దాన్ని కోరుకుంటున్నాము. సో ఇప్పుడు 3-4 డేస్ ఇది ఈ మీ ఊరులో ఇది మీరు మండలో ఇది మీట్ జరుగుతుంది. దానిలో మీరు అందరు పోటీ చేస్తారు ఒకరొకరితో. First prize 10,000, second prize 5,000. దాని తర్వాత మనం మీకు సిరిసిల్ల తీసుకుపోతాము. అదే 5th June 6th June ఒక డేట్ ఫిక్స్ చేస్తాము. దాని తర్వాత అన్ని మండల్స్ నుండి ఒక్కొక్క రెండు రెండు టీమ్స్ వస్తుంది, వాళ్ళతో మీకు పోటీ ఉంటుంది.
సో మొత్తం జిల్లా స్థాయిలో మీరు ఫస్ట్ సెకండ్ రావాలి. మీ అందరికీ ఆల్ the best. ఎవరైనా ఓడిపోతే పర్లే, నో ఇష్యూస్. మళ్ళీ winning and losing are two sides of same coin. ఎవరైనా గెలుస్తారో ఎవరైనా ఓడిపోతారు. సో దాంతో మీరు సాడ్ ఉండకండి. అదే మళ్ళీ నెక్స్ట్ తీసుకొని లైఫ్లో ఎట్లా సక్సెస్ చేయాలి, ఇక్కడ లూజ్ అయ్యాము మనం లైఫ్లో ఎట్లా సక్సెస్ రావాలి అంటే మీరు దానికోసం you have to play hard. So అందరు మంచిగా ఆడండి, రూల్స్తో ఫాలో చేసి డిసిప్లిన్. ఇది police పెట్టింది ప్రోగ్రామ్ అంటే 100% డిసిప్లిన్ ఉండాలి.